మరి కనగర్తి గ్రామము లోపల చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడే మరి స్వర్గీయ శ్రీ కీర్తిశేషులైన మరి ఇట్యాల వెంకటయ్య గారి మరణం సందర్భంగా మరి ఈ రోజు ఆ కన్న తండ్రి పేరు మీద మనం ఈ రోజు తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా? ఇరవై ఐదు ఆటలు కోసి విందు భోజనాలు వేస్తే తిన్నది తాగింది మోక్షము రాదు అని పవిత్రమైన ఈ స్థలము లోపల రామనామ స్మరణ చేపిస్తున్నారు. మరి చనిపోయి స్వర్గాస్తుడైన వెంకటయ్య గారికి తన ఆత్మకు శాంతి కలగన్నని మరి పవిత్రమైన ఈ స్థలము లోపల రామనామ స్మరణ చేపిస్తున్న దాతలు మరి భార్య ఆత్మగల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు భార్య కనకమ్మ, మరి కొడుకు మరి ఇట్యాల బాపురావు, మరి కోడలు పద్మ, మరి కొడుకు ఇట్యాల వెంకట కిషను,
ఎవరెవరు ఎవరెవరయ్యా? కొడుకు బాపురావు, కోడలు గల్ల పద్మ, కొడుకు వెంకటకిషను, కోడలు గల్ల నాగమణి,
మరి కోడలు నాగమణి, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి బీరం వెంకటయ్య,
బీర వెంకటయ్య, బిడ్డగల్ల లక్ష్మి,
మరి బిడ్డ లక్ష్మి, మరి అల్లుడు గైశెట్టి తిరుపతి,
అల్లుడు గల్ల తిరుపతి,
మరి బిడ్డ అనసూయ,
బిడ్డగల్ల అనసూర్య.
మరి కథను చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి ఆత్మగల్ల వాళ్ళు, మరి దాడి విశాలు, అలేఖ్య, మహంత్, బండ శ్రీనివాసు, వైష్ణవి, మరియు మనవలు మనవరాళ్ళు వంశీ, మరి శర్వాణి, మరి మన్వితు, మోక్ష, వరుణు, శ్రీరాము, సాన్విత, వికాసు, వినోద్ కుమారు, మరి శ్రీ విద్య, రిషి, అభిజ్ఞ, మరి వీళ్ళందరూ కలిసి మనవలు మనవరాళ్ళు మరి రోజు రామనామ స్మరణ చేపిస్తున్నారు.
ఆ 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 అవును.
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి తాతయ్యా, తాత వెంకటయ్యా, నీది బంగారు గురము తాతయ్యో, బంతి పూల ఛాయ నీ ముఖము తాతయ్యా, సింగారి మాటలే చింత పూల ఛాయ నీ ముఖము తాత వెంకటయ్యా. ఇడికి పదకొండు రోజులాయే నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపం కనబడతలేదు తాతయ్యా. ఫోటోలో నీ ముఖము చూస్తుంటే మా ప్రాణం వెళ్ళిపోతుంది తాతయ్యో, తాత వెంకటయ్యా. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో రచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండల్ని పోవంగరో, బండిలో మీ తండ్రి, బండిలో మీ తండ్రి వెంకటయ్య ఓ వంగరా, బండిలో తాతయ్య యో వెంకటయ్య ఓ వంగరా, యో బిడ్డలు అల్లుళ్ళు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాలు బండి గడ్డ వచ్చరా. అయ్యో నాయల్లో నా తండ్రి వెంకటయ్య నువ్వు గటేడు ఓ తల్లవే, బాబు గటేడు ఓ తల్లవే, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, ఇయ్యో కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచం విడిసి, బాబు కూసున్న కురిసి విడిసి, నాన్న గాడేడు ఓ తల్లవో. అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా అల్లుళ్ళు, నా మనవలు మనవరాళ్ళు, నేనెళ్ళిపోతా ఉన్నా, నేను వట్టిగా పోతలేను, నేను ఇడుతోటి పోతా ఉన్నా, జడుతోటి పోతా ఉన్నా, నన్ను వడగట్టి పేడగట్టి పేడల్ల వంట పెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా ఇక కుమ్మరింటి కుండతోటి సాలుంటి బట్టతోటి మాదిగింటి దప్పుతోటి దాయనా దప్పుల్లరా సన్నాయి సప్పుల్లరా, అయ్యో నన్నెల్ల కొట్టినారా, ఇక నన్ను దాగదోరినారా, అయ్యో దింపుడు గల్లాము కాడా, ఆ దింపుడు గల్లాము కాడా నర కింద దించినారా, నా బిడ్డలు అల్లుళ్ళు, నా కొడుకులు కోడళ్ళు, నా మనవలు మనవరాళ్ళు, ఆ దింపుడు గల్లాము కాడా అయ్యో చిలికలా గుంపులోలే, చిలికలా గుంపులోలే బిడ్డ నా చుట్టూ ఏరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా చెవుల్ల నోరు పెట్టి నన్ను బాబంట పిలిచినారా, నా మనవలు మనవరాళ్ళు, అయ్యో దింపుడు గల్లాము కాడా నా చెవుల్ల నోరు పెట్టి నన్ను తాత అని పిలిచినారా, తాత వెంకటయ్య అని పిలిచినా, అయ్యో పిలిచిన పిలుపులే బిడ్డో నాకందరా పాయ బిడ్డో, పిలిచిన పిలుపులు కొడుకో నాకు చేరరా పాయ కొడుకో, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా కొడుకులారా, అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇంటి ఆడ బిడ్డలు, అయ్యో అక్కలు సెల్లల్లురా, అయ్యో అక్కలు సెల్లల్లురా, అయ్యో అయ్యో నా కొడుకులాలో రేపు పండుగ చిన్నాడు, పప్ప చిన్నాడు, ఇక మా తోడ పుట్టినోళ్ళు మా అన్నలున్నరాని, నా తోడ పుట్టినోళ్ళు ఇక నా తమ్ములున్నరాని, అయ్యో పండుగ చిన్నాడు కొడుక పబ్బ చిన్నాడు, ఇక మన ఇంటికి అత్త కొడుకు ఎల్లవాను మీకు ఉంటే ఇక చీర పెట్టుండి కొడుకు, ఇక ఎల్లవాను లేకపోతే కనుమ చేతుల వేటి ఇక కాళ్ళు పట్టుకోని అయ్యో పేదోళ్ళు బావలైనా కొడుక, పేదోళ్ళు బావలైనా మీ బావలు పెద్దోళ్ళురా, అయ్యో నొచ్చి నోట మాట అయ్యో బావల నానకుండ్రి, అయ్యో అక్కల నానకుండ్రి, అయ్యో చెల్లెళ్ళ నానకుండ్రి, కొడుక నేను వెళ్ళిపోతా ఉన్నా. చనిపోయి సరగాస్తుడైన ఇట్యాల వెంకటయ్య గారి మరణం సందర్భంగా పవిత్రమైన రామనామ స్మరణ చేపిస్తున్నారు. అందుకొరక చూడుండి అమలారో, మానవ జీవితం విలువైన జన్మ విలువగా పుట్టాలి, సమాజంలో విలువగా బ్రతకాలనన్నారయ్యా. లక్షలకు అధిపతి వైనగాని లక్షలకు అధిపతి వైనగాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరిపోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. వంద లక్షల మంది డాక్టర్లు నీ ఎంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగినా గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్న ప్రాణం పోవంగా ఏ కొడుకులు అడ్డవరారు, బిడ్డలు అడ్డవరారు, మనవలు అడ్డవరారు, మనవరాలు అడ్డవరారు, ఎవరికి వారే యమునా తీరే. మనిషి జీవితము లోపల శరీరము లోపల ప్రాణం ఉంటేనే చెత్తకు విలువ. శరీరములకెళ్ళి ప్రాణం అనేది వెళ్ళి లేకపోతే బొందదానం అన్నయ్య అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.